Pan India Prabhas recent టైంలో సాలార్ పార్ట్ వన్ చూసాం కదా, ఎంత ప్రభావం సృష్టించిందో. ప్రజెంట్ ఈ సినిమాని ఈ రోజు అంటే ట్వంటీ ఫస్ట్ మార్చ్ రిలీజ్ చేశారు. ఈ సినిమాకి బెంగళూరులో కాదు, హిందీలో ఎక్కడ చూసినా కూడా, ఇంక్లూడింగ్ హైదరాబాద్, వైజాగ్, ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా ఓపెనింగ్స్, హౌస్ఫుల్ జాతర. ఇంకా మామూలు లేదు. థియేటర్స్ పేరు చెప్తే మాత్రం మత్తిపోతుంది భయ్యా. ఏపీ ఇంకా తెలంగాణ ఇంకా ఆల్మోస్ట్ ఓవర్సీస్లో ప్రతి ఒక్క చోట సాలార్ సాంబాబు మామూలుగా లేదు. సో మొత్తానికి అయితే సాలార్ని ఎందుకు రిలీజ్ చేశారంటే తెలుసు కదా, ఆ సినిమా ఒక మెంటల్ మాస్ సినిమా, మామూలుగా ఉండదు. అందులో ఉండే ఫైట్ సీన్స్, ఇంకా ఎలివేషన్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇంకా ప్రభాస్ అన్న కట్అవుట్కి తగ్గట్టుగా ఎలివేషన్స్ పడ్డాయి. పడ్డ ప్రతి సీను ఒక హైలైటే. ఇంకా గూస్ బంప్స్, ఇంకా ప్రతి సీన్ ఎవ్రీవేర్ ఎక్కడ చూసినా కూడా ఒకటే రెస్పాన్స్, సాలార్ సాలార్. సో ఇంకా చాలామంది ఫ్యాన్స్ అయితే సాలార్లో ఉన్న సీన్ తెలుసు కదా, ఆ సీన్ని పచ్చబొట్టు కూడా ఇచ్చుకొని మరి తిరుగుతున్నారంట. ఇది మెంటల్ మాస్ అంటే. సో సాలార్ సినిమా చూసారా? కామెంట్స్ కామెంట్ చేయండి.